పురస్కరించుకుని వరంగల్ జిల్లా కేంద్రంలోని ఖిల ఖిలా వరంగల్ ఖుష్ మహల్ మైదానంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సత్యసారథి సత్యశారద జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. వివిధ శాఖల ద్వారా జిల్లాలో అమలవుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి గురించి వివరించారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలందించిన ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులకు, స్వచ్ఛంద సంస్థలకు జిల్లా కలెక్టర్, నగర mayor Gundu Sudharani, additional collector Sandhyarani, D C P రవీందర్లతో కలిసి ప్రశంస పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, కార్పొరేటర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డీసీపీ రవీందర్ గారు,
ఆఫీస్ వరంగల్ వారు సిద్ధంగా ఉండాలి.
రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ, రైతు నేస్తం, వరి పంటకు బోనస్, ఆయిల్ పామ్ పంట విస్తీర్ణతకు ప్రోత్సాహకాలు వంటి అనేక కార్యక్రమాలను అమలు చేసింది. వ్యవసాయ యోగ్యమైన భూమికి ఎటువంటి పరిమితులు లేకుండా పెట్టుబడి సాయంగా, రైతు భరోసాగా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలో ప్రతి గ్రామంలో గ్రామసభ నిర్వహించి మొత్తం వ్యవసాయ యోగ్యమైన భూమిని నిర్ధారించి రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు చర్యలు చేపట్టాం. పేదలకు ఉచితంగా సన్న బియ్యం సరఫరా చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రైతుల వద్ద నుంచి సన్న రకం ధాన్యాన్ని మద్దతు ధర పై క్వింటాలు పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించి కొనుగోలు చేసింది.
డీసీపీ రవీందర్ గారు.